ఎమ్మెల్యే క్యాండిడేట్ లాగా నేను నాన్ లోకల్ కాదు ఊరు వదిలేసి వెళ్ళిపోయే కాదు బస్ స్టాండ్ దగ్గర మా పక్కన మీకు ఏ సమస్య ఉన్నా రావచ్చు మాట్లాడచ్చు ఒకవేళ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు డబ్బులు ఇస్తే తీసుకోండి మన అది ఎందుకు మన సొమ్మె వింటున్నానంటే ఈ రోజు రేట్లో పెట్రోల్ ధర పెరిగిపోయింది డీజిల్ ధర పెరిగిపోయింది డీఎల్ ధరలు పెరిగిపోయినాయి సరుకు సరుకులు పెరిగిపోయినాయి ఆయిల్ ధర పెరిగిపోయినాయి అన్ని పెరిగిపోయినాయి ఒకవేళ ఇచ్చేది తీసుకోండి ఇప్పుడు వాళ్ళకుండే ఓవర్ కాన్ఫిడెన్స్ ఏమంటే అమ్మా ఏముంది నీళ్ళకి డబ్బులు వెయ్యి రూపాయలు ఇచ్చి ఓట్లు వేస్తారు డైలీ ఒక్క రూపాయి కూడా పడదు కూలి వాళ్ళు ఇచ్చేది వెయ్యి రూపాయలు తీసుకొని వాళ్ళకి ఓటు వేసిన అవసరం ఉంది అమ్మా మన అభివృద్ధి మనకు ముఖ్యం మీ ఓటు మీ ఆయుధము కాబట్టి దయచేసి మా ఒక్క అవకాశం నాకు ఇవ్వండి మీ అన్నగా తమ్ముడుగా మీకు బిడ్డగా మిమ్మల్ని అందరికీ సాయం చేస్తా మీకు అండగా ఉంటా ఏమ్మా ఖచ్చితంగా పెన్షన్ రాలేదు వాళ్ళందరికీ పెన్షన్ ఇప్పిస్తా మీలో ఎవరు జిల్లు లేదు అందరికి ఇప్పిస్తా మా నేను పెద్ద డబ్బుల్లోనే కాదు విను విను నేనే పెద్ద ధనవంతుని కాదు వాళ్ళ మాదిరి అనే కోట్లు లేవు చేస్తా ఉన్నాం చానవాళ్ళు నా పేరు వాళ్ళు నా పేరు ಅರ್ದು ಅಂಟಾರೆ ತನಿಖ